Vartha Vaaniki స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. రీసెంట్గా A P deputy C M Pawan Kalyan కడపలో పర్యటించారు. ఆ సందర్భంలో మీడియా ప్రతినిధులు alluarjun సంధ్యా థియేటర్ వివాదం గురించి ప్రశ్నించారు. దీంతో పవన్ కళ్యాణ్ ఇక్కడ సమస్య వేరు, ఇది సందర్భం కాదు అని బన్నీ గురించి స్పందించలేదు. కాగా నేడు deputy cm pavan kalyan మంగళగిరిలో మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. ఈ చిట్చాట్లో పవన్ కళ్యాణ్ తొలిసారి alluarjun వివాదం గురించి డీటెయిల్గా మాట్లాడారు. జరిగిన తప్పులను ఎత్తి చూపుతూ ఈ వివాదంలో alluarjun ఒక్కనే దోషం చేయడం కరెక్ట్ కాదు అని అన్నారు. ముందుగా పవన్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గురించి, టాలీవుడ్కి ఆయన అందించిన సహకారం గురించి మాట్లాడారు. రేవంత్ రెడ్డి కింది స్థాయి నుంచి ఎదిగిన గొప్ప నాయకుడు అని పవన్ కళ్యాణ్ ప్రశంసించారు. చిత్ర పరిశ్రమ విషయంలో ఆయన వైసీపీ తరహాలో వ్యవహరించలేదు. బెనిఫిషియర్లకు టికెట్ ధరలు పెంచుకునేందుకు వీలు కల్పించారు. దీంతో సలార్ వంటి చిత్రాలకు భారీ వసూళ్లు వచ్చాయి. పుష్ప టూ చిత్రానికి కూడా రేవంత్ రెడ్డి సహకరించారు. టికెట్ ధరలు పెంచుకునే వీలు కల్పించడం కూడా చిత్ర పరిశ్రమ ఎదుగుదలకు సహకారం అందించడమే అవుతుంది అన్నారు. అయితే సంధ్యా థియేటర్ ఘటనలో పూర్తిగా ఏం జరిగిందో నాకు సమాచారం లేదు. ఎలాంటి సంఘటన జరిగినా పోలీసు వారి చర్యలు ఉంటాయి. పోలీసులు ఎక్కడైనా భద్రత ఇవ్వడానికే ప్రయత్నిస్తారు. వారిని కూడా తప్పు పట్టకూడదు. కానీ థియేటర్ యాజమాన్యం alluarjun ముందే సమాచారం ఇవ్వాల్సింది. థియేటర్కి వచ్చి సీట్లో కూర్చున్న తర్వాత అయినా alluarjun పరిస్థితి వివరించి అక్కడి నుంచి పంపించాల్సింది. గోటుతో పోయేదాన్ని గొడ్ల వరకు తీసుకొచ్చారని అన్నారు. రేవతి మరణించడం నన్ను తీవ్రంగా బాధించింది. ఆమె మరణం గురించి తెలిసిన వెంటనే alluarjun తరఫున ఎవరో ఒకరు కుటుంబాన్ని స్వయంగా పరామర్శించి ధైర్యం చెప్పి ఉండాల్సింది. ఇక్కడ మానవతా కోణంలో తప్పు జరిగింది అనిపిస్తోంది. రేవంత్ కుటుంబాన్ని ఎవరూ పరామర్శించకపోవడం వల్ల ప్రజల్లో ఆగ్రహం తలెత్తింది. రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో మాట్లాడారు. తన వల్ల ఒక వ్యక్తి చనిపోయాడని వేదన alluarjunలో కూడా ఉంటుంది. సీఎం రేవంత్ రెడ్డి పరిస్థితులను బట్టి నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఇక్కడ alluarjun ఒక్కనే తప్పుపడలేం. గతంలో చిరంజీవి గారు కూడా థియేటర్కి వెళ్లి సినిమా చూసేవారు. చిరంజీవి గారు మాస్క్ ధరించి ఒక్కడే థియేటర్కి వెళ్లి సినిమా చూసి వచ్చేవారు అని పవన్ కళ్యాణ్ తెలిపారు. సంధ్యా థియేటర్ ఘటన తర్వాత alluarjun పోలీసులు ఏ లెవెన్ గా నిందితుడిగా చేర్చి అరెస్ట్ చేశారు. ఆ తర్వాత alluarjun బెయిల్పై విడుదలయ్యారు. బెయిల్పై విడుదలయ్యాక పోలీసులు alluarjun విచారించిన సంగతి తెలిసిందే. రేవంత్ కుటుంబానికి alluarjun భారీ మొత్తంలో ఆర్థిక సాయం ప్రకటించారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.